ఓం సాయిరాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నేను ఇప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. నువ్వు అనుకుంటున్నావు బాబా నా గురించి పట్టు పట్టించుకోవటం లేదు, బాబా నా కష్టాలు నీ కంటికి కనిపించటం లేదా అని అడుగుతూ ఉన్నావు కదా తల్లి. నేను నీ గురించే ఆలోచిస్తున్నాను. అంతేకాకుండా నా మనసులో నీ గురించి ఏమని ఆలోచిస్తున్నాను, ఏమనుకుంటున్నాను అనే విషయాన్ని నీతో చెప్పే తీరాలి తల్లి. ఎందువల్లంటే నువ్వు ప్రతిసారి కూడా బాధపడుతూ ఉన్నావు, నీ గురించి పట్టించుకోవటం లేదని. కానీ ఈ విషయాన్ని ఎలాగైనా సరే ఈరోజు నీతో మాట్లాడాలి, ఒక్కసారి వింటావు కదూ అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు మనందరము ఆలకిద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అందరికీ కూడా కనెక్ట్ అవుతున్నాయండి. ఇంకా ఇలా కనెక్ట్ అవ్వాలి అని అంటే కనుక బాబాగారి ఆశీర్వాదం ఉంటేనే మనం చేయగలం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి మనందరము కూడా బాధల్లో ఉన్నప్పుడే నిజంగా బాబాని కోపంలో ఏదో ఒక మాట మనం అంటూనే ఉంటాం. నిజంగా చాలా విచారంగా ఉంటుంది, బాధగా అనిపిస్తుంది, మనసు అనేది విరక్తి కలిగిందనే అనుకోవచ్చు అనమాట. అంటే బాధలు కష్టాలను భరించలేని సమయంలో మనకేమనిపిస్తుంది, అసలు దేవుడు ఉన్నాడా, ఉంటే గనక మనకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి, అసలు బాధలు పడే వాళ్ళ గురించి బాబా ఎందుకు ఆలోచించరు, తప్పులు చేసే వాళ్ళ గురించే బాబా ఆలోచిస్తారా, వాళ్ళకే న్యాయం చేస్తున్నారు అని చెప్పి ఒక భక్తురాలు బాబాని నిందిస్తుందండి. ఒకరోజు ఏమవుతుంది అనంటే, నిజంగా ఈ భక్తురాలండి బాబా అంటే చాలా ఇష్టం, బాబా మీద ఎంతో నమ్మకం ఉన్న ఒక భక్తురాలే ఒకరోజు ఏమవుతుంది అని అంటే, రోజు కూడా తను ఇంటికి బయటండి బాబా విగ్రహాన్ని ఒక చిన్న మందిరంలాగా కట్టి ఎప్పుడూ కూడా పూజ చేస్తుందండి. దీపారాధనలు చేయటం, అభిషేకాలు చేయటం, చాలా బాగా బాబాకి పూజలు అవన్నీ చేస్తూ ఉంటుందండి. అలాంటి ఆవిడకే విరక్తి కలిగింది అని అంటే ఏం జరిగింది అని అంటే అండి, ఎప్పుడూ కూడా పొద్దున్నే హారతి ఇచ్చేటప్పుడు బాబాకి పూజ చేసేటప్పుడు తన పాదాల దగ్గర, బాబాగారి పాదాల దగ్గర రెండు రూపాయల కాయిన్ని పెట్టి బాబా దగ్గర దండం పెట్టుకునేటప్పుడు నిజంగా బాబా తనతో పలికినట్టుగా, బాబా తన్ని చూసి నవ్వినట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. అలా అంత భక్తితో ఉన్న ఒక భక్తురాలికి ఏమైంది అని అంటే, తనకి నిజంగా అండి ఒక అనారోగ్య సమస్య అనేది ఉందండి. అంతేకాకుండా తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనమాట. తనకి వాళ్ళ ఆయన లేడు. అందువల్ల ఎంతో విచారం అండి తనకి. తన పిల్లలు ఇద్దరికీ కూడా ఎలా పెళ్లి చేయాలి, అంతేకాకుండా తనకి ఆరోగ్యం బాగోటం లేదు, నేను ఒక్కదాన్నే ఎన్ని రోజులు కష్టపడాలి బాబా, ఎందుకని నా కష్టాలను చూస్తూ నువ్వు ఇలాగే ఉండిపోయావే బాబా, నువ్వు మీరు అంటూ ఉంటారు కదా శ్రద్ధ సబూరి అనే మాటలు చాలా అవసరమని, నమ్మకము ఓపికతో ఉండాలి అని, ఇంకా ఎన్ని రోజులు బాబా నేను ఇలా ఓపికతో ఉండాలి, ఇంతవరకు కూడా పిల్లల్ని ఎలాగో చదివ చదివించడానికి మీరు సహాయం చేశారు, మీరు ఉన్నారనే నమ్మకం నాకుంది, కానీ ఇంకా నాకు భయం అనేది వస్తుంది బాబా, నేను అనుకుంటున్నాను మీరు అసలు నా గురించి ఆలోచించటం లేదని అని అనుకున్నప్పుడు బాబా అన్న మాటలు ఏంటి అని అంటే, తల్లి నువ్వు విచారించాల్సిన అవసరం లేదు, నే నువ్వు అనుకుంటున్నావు నీ గురించి నేను పట్టించుకోవటం లేదని, కానీ నేను నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను తల్లి. ఎందువల్లంటే ఎవరి ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి అని అనుకున్నప్పుడు నేను వాళ్ళ జీవితం, నువ్వు ఇప్పుడున్న సమస్య గురించే నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నీ పిల్లల పరిస్థితి ఏంటి, పిల్లల్ని ఎలా కా ఎలా దారి చూపించాలి అని అనుకుంటూ ఉన్నావు. నేను నీ నీ గురించి, నీ అనారోగ్య సమస్య గురించి, నీ పిల్లలకి జరగబోయే భవిష్యత్తును గురించి కూడా నేను ఆలోచిస్తున్నాను తల్లి అని చెప్పి బాబా తనకి మాటలతో తనకి చెప్తున్నప్పుడు నిజంగా అనిపించిందండి. ఎప్పుడు కూడా తను బాబాతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ రోజు అలాగా బాబా కనిపించి చెప్పిన మాటలండి ఇవన్నీ కూడా. మనమందరం అనుకుంటాం బాబా మనసులో ఏముందో మనకి తెలియదు అని. నిజంగా మన కర్మఫలాలను తగ్గించడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటారండి. రోజు చేసే పూజల వల్ల ఫలితం లేదని తను ఎన్నో రకాలుగా పూజలు చేస్తున్నాను, రోజు కూడా మీరు శ్రద్ధ సబూరి అనే మాటలు గుర్తుగా రెండు రూపాయల కాయిన్ పెడితే చాలు పాదాల మీద అంటున్నారు, ఎంతో ఓపికతో ఉన్నాను పట్టించుకోవట్లేదన్న బాబా తను ఏం చేశారో చూడండి ఫ్రెండ్స్. నిజంగా తన గురించి ఆలోచిస్తున్నారు, తన పిల్లల గురించి ఆలోచిస్తున్నారన్న మాట ఆ రోజు బాబా గుడికి వెళ్ళినప్పుడు తనకి అనిపించిందండి. తన ముందు వచ్చేసి ఒక భక్తురాలు బాబా గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటే తిని వెళ్ళి ఆవిడని అడుగుతుందండి, అమ్మా ఏంటి ఇలా గుడికి వచ్చి మీరు ఇంత విచారంగా ఏంటి, కళ్ళ కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు ఇంత విచారంగా ఉన్నారు అని అన్నప్పుడు, నిజంగా అమ్మా నేను బాబాని తప్పుగా అర్థం చేసుకున్నాను, బాబా నా గురించి పట్టించుకోవటం లేదని, నాకేం చెయ్యటం లేదని బాబాను నిందించాను తల్లి. కానీ ఆ బాబా నాకు చూపించిన అద్భుతాన్ని చూసి నేను ఎన్నిసార్లు కళ్ళల్లో కళ్ళు కళ్ళల్లోంచి నీళ్లు కార కారడం మటుకే కాదు, నా కళ్ళల్లో రక్తం వచ్చినా కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అంత అద్భుతం చేశారు. అలాంటి ఒక మహానుభావుణ్ణి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి తను బాధపడుతుందండి. అప్పుడు చెబుతుందనమాట, నిజంగా చివరి క్షణాల్లో ఉన్న నా భర్తని ఆయన బాబా కాపాడారు. ఆపరేషన్ గురించి ఆపరేషన్కి ఆపరేషన్ చేయడానికి డబ్బులు అరేంజ్ చేయలేకపోయాను అని బాధపడుతూ ఉన్న సమయంలో బాబాని నిందించాను. కానీ ఆపరేషన్కి డబ్బులు కూడా అవసరం లేకుండా నా భర్త ప్రాణాలను బాబా కాపాడారు. అలాంటి మనిషిని నేను నిందించానే అని తను అనుకుంటూ ఉన్నప్పుడు తనకు అనిపిస్తుందండి తన తప్పు ఏంటో. నిజ నిజంగా నేను కూడా ఇలాగే కదా బాబాని తప్పుగా అర్థం చేసుకున్నాను అని. నిజంగా అండి మనకి తెలీదు బాబా గురించి. బాబా మనం ఎదురు చూస్తున్న దానికంటే పది రెట్లు మంచిగానే మనకి బాబా చేస్తారనమాట. ఇంకా వాళ్ళిద్దరి పిల్లలకి కూడా హస్బెండ్ లేకపోయినా సరే పిల్లలకి ఒక మంచి ఉద్యోగాన్ని ఇప్పించటం, ఆ పిల్లల భవిష్యత్తుని నిజంగా కట్నం కూడా ఎవరు కా రూపాయి కూడా కట్నం తీసుకోకుండా మంచి అల్లుళ్ళని తీసుకొచ్చే అవకాశాన్ని వాళ్ళ ఇద్దరు పిల్లలకి కూడా బాబా కల్పించారండి. అప్పటికప్పుడు మనం భవిష్యత్తు గురించి చాలా కష్టపడుతూ ఉంటాం, బాగా ఆలోచిస్తూ ఉంటాం, అస్సలు పిల్లల్ని ఎలా కడ చేర్చాలో, అంటే వాళ్ళకి ఎలా జీవితంలో దారి చూపించాలో అని బాధపడిపోతూ ఉంటాం. కానీ బాబా అన్నిటికీ కూడా ఒక ప్లాన్ వేసి ఉంచుతారండి. దానికి సమయం అనేది రావాలి. అందుకోసమే మనము ఒక ఓపికతో ఉండాలి అని చెప్పి బాబా చెబుతూ ఉన్న మాటలకి అర్థం అదేనండి. నేను ఓపికగానే ఉన్నాను బాబా, ఇంకా కూడా నా ఓపిక అనేది నశిస్తుంది, మీరు ఏం చేయబోతున్నారనేది నాకు తెలియటం లేదు అని చెప్పి బాబాని అడుగుతున్న సమయంలో తనకి గుడిలోనే తన కళ్ళ ముందు తనకి జరిగిన ఒక అనుభవాన్ని చూసి తను గుర్తు చేసుకుందనమాట. అప్పుడు నిజంగా అండి కొన్ని రోజులు బాబాగా చెప్పినట్టుగానే ఇంకా కూడా ఓపికతో ఉండడం వల్ల తన పిల్లలకి నిజంగా మంచి భర్తలు రావటం, అలాగే మంచి మంచి ఉద్యోగాలు రావటం, కొన్నాళ్ళు ఉద్యోగం చేసుకొని ఆ తర్వాత ఒక మంచి ఇంటికి కోడళ్ళుగా వెళ్ళటం అనేది జరిగిందండి. అంతేకాకుండా ఆ తల్లిని కూడా దగ్గర ఉంచుకొని వాళ్ళిద్దరూ చక్కగా కంటి పాపలాగా చూసుకుంటూ ఉన్నారండి. మనం అనుకుంటాం కొంచెమే బాబా మనకి ఇలా చేయలేదే అని, అంతేకాని బాబాని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించటం లేదు. అందువల్లే బాబా కూడా విచారంగా ఉంటారండి, నా బిడ్డే నన్ను అర్థం చేసుకోలేదే అని. నిజంగా మన కన్న తల్లి కన్న తల్లిదండ్రులు మనకి ఎలా అయితే మంచి చేయాలని కోరుకుంటూ ఉంటారో అలాగే బాబా కూడా వాళ్ళకంటే ఎక్కువగా ఆలోచిస్తారండి. ఆయన మన కళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా మన ఫ్యూచర్ గురించి తెలియదు ఎలా ఉంటుందో, కానీ బాబాకి ఖచ్చితంగా తెలుసు అనమాట. అందువల్ల జరగలేదని మనసులో బాధపడుతూ దిగులు పడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు తల్లి, నీ గురించే ఆలోచిస్తున్నాను, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరాం.